భారత్ అభివృద్ధి చెందుతున్న దేశంగా మారిపోతోంది. ఇన్నాళ్లు ఇండియా అంటే అది ఇది అని చాన్నాళ్లుగా చెప్పుకుంటూ వస్తున్నాం. ఇండియా అప్పుడు అభివృద్ధి చెందుతోంది, ఇప్పుడు చెందుతుంది అన్న మాటలు విని విని అలసిపోయాం. కానీ ఇండియా ఇప్పుడు దూసుకుపోతోంది, జగజ్జేతగా ఆవిర్భవిస్తోంది. ప్రపంచంలో నాలుగవ అతిపెద్ద ఆర్థిక శక్తిగా ఆవిర్భవించింది. ఒకప్పుడు అమెరికాకో చైనా వైపు మనం చూసేవాళ్ళం, ఇప్పుడు ప్రపంచం చూపే మన వైపు పడుతోంది. భారత్ అభివృద్ధి చెందుతున్న మాట నుంచి ప్రపంచ శక్తిగా మారుతోందన్న మాట వినిపిస్తోంది. భారత్ ఇప్పుడు ప్రపంచంలో నాలుగవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా మారడమే కాదు, ప్రపంచానికి కొత్త సవాళ్లు విసురుతోంది. అమెరికా, చైనా, జర్మనీ తర్వాత ఇప్పుడు భారత్ నిలిచింది. జపాన్ను వెనక్కు నెట్టి ఇండియా త్వరలో జర్మనీ స్థానంలోకి దూసుకెళ్లనుంది. ఐఎంఎఫ్ తాజాగా విడుదల చేసిన నివేదిక ప్రకారం భారత్ జీడీపీ ప్రస్తుతం నాలుగు పాయింట్ ఒకటి తొమ్మిది ట్రిలియన్ డాలర్లు. ఓవైపు గ్లోబల్ సంక్షోభం, మరోవైపు భారత్ దూకుడు ప్రపంచానికి కొత్త పాఠాలు నేర్పిస్తోంది. యుక్రెయిన్, ఇజ్రాయెల్ యుద్ధాల వల్ల చాలా దేశాల ఆర్థిక వ్యవస్థలు బలహీనపడ్డాయి. అమెరికా, జపాన్, జర్మనీల వృద్ధి మందగించింది. కానీ భారత్ మాత్రం దూసుకుపోతోంది. ప్రధాని మోదీ నాయకత్వంలో కీలక రంగాల్లో పెట్టుబడులు, పారిశ్రామిక వ్యూహాలు, డిజిటలైజేషన్, గ్రీన్ ఎనర్జీ ప్రోత్సాహం వల్ల వృద్ధి సాధ్యమైంది. రెండు వేల ఇరవై మూడులో మోడీ భారత్ మూడవ అతిపెద్ద ఆర్థిక శక్తిగా మారుతుంది అన్న మాటలు నిజమయ్యేలా తాజా పరిణామాలు.